ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, ఇంత గొప్ప జ్ఞానాన్ని మనకు అందిస్తున్న ఎంతో మంది గురువులకి నమస్కరిస్తూ మనసులో ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాము. అలాగే మనం రోజు ఎంతో చక్కగా భగవద్గీత పారాయణాన్ని జరుపుకుంటున్నాము. దానికి సహకరిస్తున్న సృష్టికి, ఇక్కడికి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కరిస్తూ మనము ఈ రోజు సెషన్ ని స్టార్ట్ చేసుకున్నాము. మరి మనము ఆరవ అధ్యాయం భగవద్గీతలోని ఆత్మ సంయమ యోగం గురించి మనం ఇక్కడ చర్చించుకుంటున్నాము. అందులో భాగంగా మనము పదిహేడు శ్లోకాలు పూర్తి చేసుకున్నాము. మరి ఇప్పటి వరకు కూడా ముందు యోగి అయిన తర్వాత ఆ యోగి కావడానికి గల సాధన మరియు యోగికి ఉండే లక్షణాల గురించి తెలియజేస్తూ ఆ సాధనని ధ్యానం అనే మార్గాన్ని మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ సూచించారు. మరి ఆ ధ్యానము సాధన మొదలు పెట్టే కంటే ముందు మన చుట్టూ ఉండే పరిసరాలు ఎలా ఉంచుకోవాలి, మన శరీరాన్ని ఎలా ఉంచుకోవాలి, మన ఆసనాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి, అలాగే మన శరీరానికి అందజేసే ఆహారం ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కొన్ని నియమాల గురించి మనము చర్చించుకున్నాము. మరి ఆ నియమాలను అన్నిటినీ పాటిస్తూ ఈ ధ్యాన సాధనలో ఏం చెయ్యాలి అనే దాని గురించి కూడా మాట్లాడుకున్నాం. ధ్యాన సాధన ఎలా చేయాలి అనేది మాట్లాడుకున్నాము. అందులో భాగంగానే ఈ రోజు తదుపరి శ్లోకాలు పద్దెనిమిది శ్లోకాల నుండి తెలుసుకుందాము.
భగవద్గీత ఆరో అధ్యాయం ఆత్మ సంయమ యోగంలోని పద్దెనిమిదవ శ్లోకం. యదా వినియి వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. యదా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తదా. యదా వినియతం చిత్తమాత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యో యుక్త ఇత్యుచ్యతే తథా. వినియతం అంటే నిగ్రహించబడిన, చిత్తం చిత్తము అంటే మనసు, యదా ఆత్మని ఏవ అవతిష్టతే నిగ్రహించిన మనసు ఎప్పుడైతే ఆ పరమాత్మ మీద స్థితమై ఉంటుందో, తథా అప్పుడు, సర్వకామేభ్య నిస్పృహ అంటే సమస్త భోగాల నుండి మరియు అలాగే ఎలాంటి వాంఛలు కోరికలు లేకుండా పురుషయుక్త ఇతి ఉచ్యతే అలాంటి పురుషుడు యోగయుక్తుడు అని చెప్పబడతాడు అనేది ఈ శ్లోకం యొక్క భావము. సో ఇక్కడ యోగి యొక్క లక్షణాలు మనము ఇంతకు ముందు కూడా చాలా నేర్చుకున్నాం. అందులో ఏమి వచ్చింది మనకు? మనము ఎప్పుడైతే మనసును ఇంద్రియాలను నిగ్రహించబడతామో అప్పుడు యోగి అవ అవుతాము అని చెప్పుకున్నాము. అలాగే ఇంకా ఏం చెప్పుకున్నాము యోగి యొక్క లక్షణాలు? మనసు ఇంద్రియాలను నియంత్రించిన వాడు, అలాగే సమత్వ బుద్ధితో ఉండగలిగిన వాడు, సమాన భావంతో ప్రతి ఒక్క జీవి పట్ల ఉండగలిగిన వాడు, సమదృష్టి కలిగిన వాడు, మనస్సును ఇంద్రియాలను జయించగలిగిన వాడు అనేది చెప్పుకున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఈ శ్లోకంలో చిత్తమాత్మన్యే వావతిష్ఠ, ఆ మనసుని మరి ఆ మనసులో ఎలాంటి నియంత్రించడము అంటే ఏంటి? మనసును నియంత్రించడము అంటే ఇప్పుడు ఎప్పుడైతే మనకి విషయ భోగాల మీద కోరికలను ఉన్నంత కాలము మనసు ఎప్పుడు బయటికే పరిగెడుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడే నాకు నేను కోరుకున్నది అక్కడే ఉంది అని మైండ్ మన మైండ్ స్ట్రాంగ్ గా నమ్ముతుంది అనమాట. మన మైండ్ ఏది స్ట్రాంగ్ గా నమ్మితే అటువైపుకే వెళ్తుంది, దాని వైపే పరిగెడుతుంది. ఇప్పుడు మనం కూడా అంతే కదా, అక్కడ ఆ వస్తువు ఉంది అని గట్టి నమ్మకం మనకు ఉన్నప్పుడు అది ఎంత ఎంత దూరం ఉన్నా కూడా మనము దాని వైపు పరిగెట్టి దాన్ని ఆ వస్తువుని మనము పొందాలి అనే ప్రయత్నం చేస్తాము. సేమ్ అలాగే మనసు కూడా బయట ప్రపంచంలో నాకు కావాల్సింది ఉంది అని అది ఎప్పుడైతే నమ్ముతుందో అది ఎప్పుడు కూడా అటువైపుగా ఎంత దూరం ఉన్నా కూడా దాని వైపు పరిగెడుతూ ఉంటుందన్నమాట, దానిని తీసుకోవడానికి. ఇప్పుడు మనకి ఏదైనా నచ్చిన విషయం ఉందనుకోండి, మనం ఈజీగా దాని వరకు ట్రావెల్ చేయొచ్చు. ఎలా ట్రావెల్ చేయొచ్చు? మన శరీరానికి కష్టం, కానీ మన మనసు ఒక్క నిమిషంలో అమెరికాలో ఉన్నా కూడా మన మనసు అంతవరకు ఈజీగా ట్రావెల్ చేస్తుంది. ఎందుకంటే నీ మనసు నమ్మింది అమెరికాలో నీకు కావాల్సింది ఉంది, ఏదో ఉంది అనేది నీ మనస్సు నమ్మింది కాబట్టి ఒక్క క్షణంలో విమానం కంటే వేగంగా, విమానం కంటే ఏంటి ఒక లైట్ కంటే కూడా వేగంగా ఈజీగా అంత దూరం ట్రావెల్ చేసింది మనసు. ఎందుకంటే నీకు అక్కడ నీకు కావాల్సింది ఏదో ఉంది అనేది నమ్మింది కాబట్టి అంత దూరమైనా ట్రావెల్ చేసింది. సో అలా ట్రావెల్ చేయకుండా మనసు పరిపరి విధాలుగా పరిగెత్తకుండా ఉండాలి అని అంటే నీ మైండ్ అక్కడ ఏమీ లేదు, నీ కోరిక తీర్చేది అక్కడ లేదు అని నమ్మినప్పుడు అది పరిగెత్తకుండా ఉంటుంది. మరి అలా నమ్మకం ఎలా కుదిరించాలి మనసుకు అంటే విషయ భోగాలు కోరికలను విడిచిపెట్టినప్పుడు నీ మనసు అనేది పరిగెత్తకుండా ఉంటుంది. అంటే నీ మై నీ మైండ్ను నమ్మించాలి, నీకు నిజంగా కావాల్సింది, నీకు నిజంగా ఆనందం ఇచ్చే విషయము అక్కడ ఏమీ లేదు, ఆ విషయం మీద భోగాల మీద ఆ కోరికను విడిచిపెట్టినప్పుడు నీ మనసు అనేది పరిగెత్తకుండా ఉంటుంది. సో ఇక్కడ మనసు నిశ్చలంగా చంచలం లేకుండా ఏ ఎక్కడికి పరిగెత్తకుండా ఉండాలి అని అంటే ఆ విషయ భోగాల మీద ఆశని లేదా కోరికను విడిచిపెట్టాలి అనేది ఇక్కడ మనకి చెప్తున్నారనమాట. సో మనసు నిగ్రహించడం వెనకాల ఇంత స్టోరీ మనకి ఉంటుంది. సో సింపుల్ గా చెప్పాలంటే మన మైండ్ కి నమ్మకాన్ని కుదిరించాలి. అక్కడ నీకు నిజంగా హ్యాపీనెస్ పొందే విషయము బయట ప్రపంచంలో ఏమీ లేదు, నువ్వు దయచేసి పరిగెత్తకు, నీకు ఆనందం కలుగజేసే విషయము అక్కడ లేదు, ఇంకెక్కడుంది మరి? బయట లేకపోతే ఇంకెక్కడ ఉంటుంది? లోపల ఉంటుంది. సో అప్పుడు అది మెల్లిగా రియలైజ్ అయ్యి లోపలికి తొంగి చూసే ప్రయత్నం చేస్తుంది అనమాట. సో అందులో భాగంగా మనము విషయ భోగాల మీద ఆశని, కోరికను విడిచిపెట్టాలి. అప్పుడు మన మైండ్కి నమ్మకం అనేది కుదురుతుంది. అప్పుడే మనము ఓకే అక్కడ లేదు కాబట్టి మనం అంతరంగంలో చూద్దాము అని మనసు అనుకుంటుంది. ఆ ఆ ప్రయత్నంలో అది అంతర్ప్రపంచంలో ట్రావెల్ చేసే ఒక ఒక ప్రయత్నం అది చేస్తుంది. అదే మనకి ధ్యాన సాధన కుదిరి కుదిరిస్తుంది అనమాట. ఇప్పుడు ధ్యానంలో కూర్చున్నంత నేను ధ్యానం చెయ్యాలి అనుకుంటున్నాం, ఇంతవరకు కూడా మనము ధ్యానం వలన ఎందుకు చేయాలి, దానివల్ల నేను ఏం లాభాలు కలుగుతున్నాయి అనేది తెలుసుకున్నాం. మరి ఆ లాభాలు విన్న విన్నప్పుడు మనం మనం కూడా ధ్యానం చేయాలి అని అనిపించవచ్చు. కానీ ధ్యానంలో కూర్చున్నంత మాత్రాన కుదరాలని లేదు. ఎందుకు కుదరట్లేదు అని మనం ఒకసారి ఆలోచించుకుంటే దాని వెనకాల ఉన్న స్టోరీ అంతా ఇదనమాట. నీ మనసుకి నమ్మకం లేదు, నీ అంతర్గతంలో నువ్వు ఆ హ్యాపీనెస్ ని పొందుతావు అనే నమ్మకము నీ మైండ్ కి నువ్వు ఇంకా క్రియేట్ చేయలేదు. సో నువ్వు క్రియేట్ చేయనందుకు అక్కడ ధ్యానం నీకు కుదరట్లేదు. చాలా మందికి నిన్న కూడా క్వశ్చన్ అడిగారు, ధ్యానం ఎందుకు కుదరదు అనే క్వశ్చన్ నిన్న మనం సండే సెషన్ లో కూడా మీరు చాలా క్వశ్చన్స్ ద్వారా అడిగారు. సో దానికి ఆన్సరే ఇదనమాట. నీ మైండ్ కి నువ్వు ఇంకా బయట ఎక్కడో విషయ భోగాల మీదనే నీకు హ్యాపీనెస్ ఉందనేది నీ మైండ్ లో నమ్మకం ఉంది, అందుకే ఇంకా బయటికే పరిగెత్తే ప్రయత్నం చేస్తుంది తప్ప అంతర్గతంలో ఉన్న హ్యాపీనెస్ ని పొందే ప్రయత్నం అది చేయట్లేదు. ఎప్పుడైతే అక్కడ ఆశని, ఆ కోరికను నువ్వు విడిచిపెడతావో నీకు నీ మైండ్ కి నమ్మకం కలుగుతుంది, బయట ఏమీ లేదు, నేను పొందేది, నేను పొందవలసింది, నాకు కావాల్సిందంటూ బయట ప్రపంచంలో ఏమీ లేదు, సో నాకు కావాల్సింది అంతర్గతంలోనే ఉంది అని నమ్మిన క్షణం ఆటోమేటిక్ గా నీకు ధ్యానం అనేది కుదురుతుంది. ఇప్పుడు ఒక అగ్నిని చల్లార్చాలంటే మనము అందులో అందులో బర్న్ అవుతున్న కట్టెలు తీసేస్తే చాలు. అలాగే మన ఆత్మలో కూడా మనము ఆత్మనే ఆ ఆత్మను మనం అనుభూతి చెందాలి అని అంటే ఇక్కడ మనసు అనే అగ్నిని చల్లార్చాలి. మరి ఆ అగ్నిని, మనసు అనే అగ్నిని చల్లార్చాలి చల్లార్చాలి అంటే ఆ అగ్ని చల్లార్చాలంటే కట్టెలు తీయాలి అన్నట్టుగానే మనసుని కూడా చల్లార్చాలి అని అంటే మనము అందులో ఉన్న కోరికలను తీసేయాలి. కోరికలను తీసేయడము అని అంటే బయట ప్రపంచంలో ఏదో ఉంది, అది నా దగ్గర లేదు అని అనుకుంటున్నాం కాబట్టి మనకు కోరిక పుడుతుంది. కోరిక అంటేనే మనలో ఏదో లేదు, అది తెచ్చుకోవడం అనేదే కదా కోరిక అంటే. సో అక్కడ అది నువ్వు విడిచిపెట్టినప్పుడు, ఎప్పుడు విడిచిపెడతావు? నీకు అది ఆల్రెడీ ఉంది అన్నప్పుడు నాకు ఇంకా అవసరం లేదు అనుకుంటావు, అంతే కదా. ఇప్పుడు నీలో ఆల్రెడీ ఉంది అది, ఇంకా నీకు అక్కడ కోరిక ఎందుకు ఉంటుంది? నీకు ఆల్రెడీ ఐస్ క్రీమ్ తినేసావు, నీకు ఇంకా కోరిక ఎందుకు ఉంటుంది? నీకు ఆల్రెడీ ఒక పెన్ ఉంది, అప్పుడు నీకు నీ దగ్గర నీకు ఇంకా ఒక పెన్ను కొనాలనే కోరిక ఎందుకు పుడుతుంది? సో నీ నీ దగ్గర ఉంది ఆల్రెడీ అని నువ్వు అనుకున్నప్పుడు నీ మనసు బయటికి పరిగెత్తదు. సో నీ దగ్గర ఉంది అని అనుకోవడమే ఆ కోరికలు అనే కట్టెలను నువ్వు తీసివే తీసివేయడము. అలా తీసివేసినప్పుడు నీ మనసు అగ్ని, నీ అగ్ని అనే మనసు చల్లారుతుంది. బయట పరి పరిపరి విధాలుగా పరిగెత్తకుండా, చంచలంగా ఉండకుండా నిశ్చలంగా మారుతుంది. ఆ కోరికలను, భోగాలు, విషయాల మీద ఆసక్తిని అవన్నిటినీ మన హృదయం నుండి తీసివే తీసివేయడం ద్వారా నీ మనసు అనేది నిశ్చలంగా మారుతుంది. మరి అది ఏ విధంగా తీసేయగలుగుతావు అనంటే వివేక వైరాగ్యంతో నువ్వు తీసివేయగలుగుతావు. నీకు అంటే ఇక్కడ వివేకం వచ్చింది. ఏం వివేకం వచ్చింది? అక్కడ బయట లేదు, నాలో నాలో ఆల్రెడీ ఉంది అనే వివేకం రావడం ద్వారా నువ్వు బయటికి పరిగెత్తనీయకుండా చేస్తున్నావు నీ మనసుని. అలాగే వైరాగ్యం. వైరాగ్యము అంటే ఏంటి ఇక్కడ? నా నీకు నిజంగా అర్థం కావడం అన్నమాట. నీ అసలైన సంతృప్తి, ఆనందం ఎక్కడ ఉందో అర్థం కావడమే వైరాగ్య స్థితి. సో అలాంటి వివేకం, వైరాగ్యం ద్వారా నువ్వు నీ మనసుని, నీ మనసు అనే అగ్నిని చల్లార్చి దానిని నిశ్చలంగా చేయగలుగుతావు. అప్పుడే ఆ మనసు అనేది ఏంటంటే నేను, నాకొకటి రూపం అనేది ఒక మనసుకు ఉండేదాన్ని అది కోల్పోతుంది, కోల్పోయి ఆత్మలో లయం అవుతుంది. అదే ధ్యానం, ధ్యానం కుదరడము అనంటే. సో మనసు ఎప్పుడైతే దాని స్వరూపం కోల్పోతుందో అప్పుడు అది ఆత్మలో స్థితమవుతుంది. దానికి ఒక రూపం అంటూ ఇంత ఇన్ని రోజులు క్రియేట్ చేసుకుందనమాట. సో ఆ రూపంని కోల్పోయి ఆత్మలో లయం అవుతుంది. అప్పుడు అది ఇంకా ఎక్కడికి పోకుండా ఆత్మ మీదే స్థితమవుతుంది. అదే నిశ్చలంగా ఉండడము అంటే. సో ఇవన్నీ కూడా ఏంటి అంటే యోగి యొక్క ఇవన్నీ ఎవరైతే ఎప్పుడైతే మనం ఆ స్థితికి చేరుకుంటామో అలాంటి వాళ్ళను యోగి అనేది ఇక్కడ చెప్పబడుతున్నారు. సో మనసును నిగ్రహించి ఆత్మ మీద స్థిరంగా నిలిచి అన్ని కోరికలను వదిలివేయగలిగిన వాడే అసలైన యోగి అని మనం ఈ శ్లోకం ద్వారా అర్థం చేసుకోవాలి. సో నెక్స్ట్ శ్లోకము ధ్యాన యోగంలోని పంతొమ్మిదవ శ్లోకము. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః. యథా దీపో నివాతస్థో నేంగతే సోపమా స్మృతా యోగినో యత చిత్తస్య యుంజతో యోగమాత్మనః.
ఇక్కడ మనకి ఈ శ్లోకంలో ఏం తెలియజేస్తున్నారు అనంటే, మరి మనసును నిశ్చలంగా ఉంచాలి అనేది తెలుసుకున్నాం. ఎందుకు ఉంచాలి మరియు ఎలా ఉంచాలి అనేది ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు. నివాతస్థ అంటే వాయువు లేకుండా ఉండే చోట, దీపః యత నా ఇంగతే, దీపము ఎప్పుడూ కూడా ఆరిపోకుండా ఉంటుంది. సా ఉపమ అలాంటి పోలికనే ఆత్మన యోగం యుంజత, ఆత్మ పరమేశ్వరుని యొక్క ధ్యాన యోగంను కూడా అనుష్ఠించడానికి యత చిత్తస్య స్మృత నిగ్రహించిన మనసు కూడా ఆ విధంగానే భావించబడింది అనేది ఇక్కడ ఈ శ్లోకం యొక్క భావం. అంటే ఏ ఎప్పుడైతే వాయువు లేని చోట దీపము నిశ్చలంగా ఉంటుందో అలాగే చిత్తము కూడా పరమాత్మ ధ్యానం మీద నిమగ్నమైనప్పుడు నిశ్చలంగా ఉంటుంది అనేది ఈ శ్లోకం యొక్క భావము. సో ఇక్కడ ఏం చెప్పారు? దీపము గాలి లేని చోట నిశ్చలంగా ఉంటుంది, అటు ఇటు కదలకుండా ఆరిపోకుండా అది నిశ్చలంగా అలా వెలుగుతూ ఉంటుంది. అలాగే మన మనసు కూడా అలా నిశ్చలంగా ఉండాలి అని అంటే ఆ వాయువు లేని చోట, ఎలాంటి గాలి సోకని చోట ఉన్నప్పుడే మన మనసు కూడా అలా నిశ్చలంగా ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ థింగ్, ఎందుకు నిశ్చలంగా ఉండాలి మనస్సు అనేది. ఎందుకు నిశ్చలంగా ఉండాలి మనస్సు అంటే, మనము ఏ ఎప్పుడైనా దాని వెనకాల ఉన్న ట్రూత్ మనం చూడగలగాలి అని అంటే ఫస్ట్ మనం దేని ద్వారా చూస్తున్నామో అది క్లియర్ గా ఉండాలి. ఓకేనా? సో ఇప్పుడు మన మనస్సు ద్వారానే మనము ఆత్మలోకి ప్రవేశించగలుగుతాం. సో ఆ మనస్సు అనేది క్లియర్ గా ఉన్నప్పుడే దాని వెనకాల ఉండే ఆత్మ ఆత్మను మనం క్లియర్ గా చూడగలుగుతాం, అంతే కదా. ఇప్పుడు మనం మిర్రర్ క్లియర్ గా ఉంటేనే దాని వెనకాల ఉన్న ఇమేజ్ మనకి క్లియర్ గా కనిపిస్తుంది. లేదా వాటర్ క్లియర్ గా ఉంటేనే అందులో పడిన సూర్యబింబం మనకి క్లియర్ గా కనిపిస్తుంది. ఆ వాటర్ లో మడ్డు ఉందనుకోండి, మీకు రిఫ్లెక్షన్ వాటర్ లో క్లియర్ గా కనిపిస్తుందా? కనిపించదు. అలాగే మిర్రర్ మీద మనకు చాలా దుమ్ము మరకలు అన్ని ఉన్నాయనుకోండి, మన ఫేస్ అందులో క్లియర్ గా కనిపిస్తుందా? కనిపించదు. అలాగే మన మనసు కూడా క్లియర్ గా ఉన్నప్పుడే దాని ఆత్మ ప్రతిబింబం అనేది దానిలో మనం క్లియర్ గా చూడగలుగుతాం. సో అందుకని ఆ క్లియర్ గా ఉండడం అనేది నిశ్చలంగా ఉండడం. ఇప్పుడు ఒక నదిలో మీరు రాయి వేశారనుకోండి, ఏమవుతుంది? అక్కడ రిపుల్స్ వస్తాయి కదా. ఆ రిపుల్స్ వచ్చినప్పుడు మన ఫేస్ అందులో క్లియర్ గా కనపడదు, ఇలా ఇలా వేవీగా ఉంటుంది. అలా కాకుండా ఒక స్టడీగా ఉందనుకోండి రివర్, అందులో మనం చూస్తున్నప్పుడు మన ఫేస్ అంతే స్టడీగా కనిపిస్తుంది. అలాగే సిమిలర్ గా ఇక్కడ కూడా ఆ మనసు ఎప్పుడైతే నిశ్చలంగా క్లియర్ గా ఉంటుందో అప్పుడే మనము అంటే ఆత్మ అనేది మనం సెకండ్ చాప్టర్ లోనే ఎప్పుడో నేర్చుకున్నాము. మరి ఆత్మను మనం నిజంగా క్లియర్ గా చూడాలి అని అంటే ఫస్ట్ ఆ మనసుని ప్యూరిఫైడ్ గా క్లియర్ గా ఉంచుకోవాలి. అప్పుడే మన ఆత్మబింబం అనేది మనము నిజంగా చక్కగా చూడగలుగుతాం. అందుకే మనస్సుని మనము నిశ్చలంగా ఉంచుకోవాలి. సో నిశ్చలంగా ఉంచుకోవాలి ఉంచుకోవాలని మాట్లాడుకున్నాం. ఎందుకు ఉంచుకోవాలి అనేది మనము తెలుసుకుంటే మన మైండ్ కి దాని మీద నమ్మకం కుదురుతుంది. ఓకే, ఎప్పుడైనా మనం అంతే కదా, పిల్లలకి ఏదైనా మీరు ఇది చెయ్యి ఇది చెయ్యి ఇది చెయ్యి అని గుడ్డిగా చెప్పడం కంటే అది ఎందుకు చేయాలో చెప్తే వాళ్ళే అర్థం చేసుకుంటారు. అలా కాకుండా నువ్వు దానికి రీజన్ చెప్పకుండా గుడ్డిగా ఇది చెయ్యి అంటే వాళ్ళు చేయడానికి పెద్దగా ఇష్టపడరు. సో మనం కూడా నిశ్చలంగా ఉంచు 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 అని తెలుసుకోవడం కంటే ఎందుకు ఉంచాలి అనేది తెలుసుకుంటే మన మైండ్ కిందాక చెప్పుకున్నట్టుగా మైండ్కి నమ్మకం లేకపోతేనే బయటి ప్రపంచంలోకి వెళ్తుంది. సో దానికి నమ్మకం కుదిరించాలంటే మనం రీజనింగ్ కూడా ఎప్పుడు మైండ్కి ఇవ్వాలి, ఎందుకు నువ్వు చెయ్యాలి అనేది. సో నిశ్చలంగా ఉండాలి అనేది ఎందుకు అనేది మనకి ఇప్పుడు అర్థమైంది కదా. సో అది అనమాట. అండ్ నెక్స్ట్ థింగ్, ఎలా ఎలా నిశ్చలంగా ఉంచాలి మరి మనసుని? ఓకే, నిశ్చలంగా ఉంటేనే మనము ఆత్మను సందర్శించగలుగుతాము అనేది తెలుసుకున్నాం. మరి ఎలా నిశ్చలంగా ఉంచాలి అని అంటే మన మనసు ద్వారా ఆత్మను చూస్తున్నామని తెలుసుకున్నాం. మరి మనసుని ద్వారా వెళ్ళాలి అంటే దాని ముందు ఇంకో గేట్ ఉంది. ఆ గేట్ ఏంటి? మన ఇంద్రియాలు. సో ఇంద్రియాల ద్వారానే, ఇంద్రియాలు అనే గేట్ ద్వారాల ద్వారానే నీ మనసు వరకు చేరుకుంటుంది ఏ విషయాలైనా, ఏ సంకల్పాలైనా, ఏ వా ఏ వాసనలైనా. సో ఆ ఇంద్రియాలు అనే ద్వారాల దగ్గర నువ్వు కరెక్ట్ గా నియంత్రించగలగాలి నీలో నీ మనసులోకి ఏవి వస్తున్నాయి అనేది. సో అక్కడ విషయ వాసనలను నువ్వు ప్రవేశించకుండా కరెక్ట్ గా నియంత్రించినప్పుడు అప్పుడు నీ మనస్సు అనే జ్యోతి నిశ్చలంగా ఉంటుంది. ఆ నిశ్చలంగా ఉన్నప్పుడు నీ ఆత్మ ప్రతిబింబాన్ని కరెక్ట్ గా నువ్వు చూడగలుగుతావు. సో అదనమాట. సో ఇంద్రియ ద్వారాల దగ్గర నువ్వు ఎప్పుడైతే విషయవాసనలు ప్రవేశించకుండా ఉంటావో, నియంత్రిస్తావో.
అప్పుడు అదే మెయిన్ ఎంట్రీ. నీ లోపలికి ఏ ఇన్ఫర్మేషన్ వెళ్ళాలన్నా మెయిన్ గేట్ ఇంద్రియాలే. ఆ ఇంద్రియాల దగ్గరే నువ్వు ఎప్పుడైతే నిలిపివేస్తావో అన్నెసెసరీ విషయాలను, అన్నెసెసరీ వాసనలను, అప్పుడు నీ మనసు ఆటోమేటిక్ గా నిశ్చలంగా ఉంటుంది. నిశ్చలంగా ఉన్నప్పుడు నువ్వు క్లియర్ గా నీ ఆత్మను సందర్శించగలుగుతావు. అదే ఇక్కడ మనకి ఈ శ్లోకంలో తెలియజేశారు. దానికి ఎగ్జాంపుల్ గా గాలి, దీపం అనేది తెలియజేశారు. ఇక్కడ గాలిని దేంతో కంపేర్ చేశారు? అనవసరమైన విషయ వాసనలు. మరియు దీపం అంటే మనకి ఇక్కడ మనసు అన్నమాట. ఆ మనసు నిశ్చలంగా దీపం లాగా వెలగాలి అంటే ఎలాంటి గాలి, అనవసరమైన గాలి సోకనివ్వకూడదు అనమాట. నీకేం గాలి సోకిందిరా అంటాం కదా, సో ఇదే అనమాట. అనవసరమైన గాలిలు మనకి సోకనివ్వకుండా మన మనసును ఎప్పుడూ నిశ్చలంగా ఉంచుకోవాలి అని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. అప్పుడే మనము ఆత్మను సందర్శించగలుగుతాము. సో నెక్స్ట్ శ్లోకం మనము దీని కంటిన్యూయేషన్ చెప్పుకుందాము. ధ్యాన యోగం, ఆత్మ సంయమ యోగంలోని ఇరవైవ శ్లోకం. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యత్రో పరమతే చిత్తం నిరుద్ధం యోగ సేవయా యత్ర చైవాత్మనాత్మానం పశ్యన్నాత్మని తుష్యతి. యోగ సేవయా నిరుద్ధం, ధ్యాన యోగ సాధన ద్వారా నిరుద్ధం చిత్తం, నిగ్రహించబడిన చిత్తము అంటే మనసు. ఎత్ర ఉపరమతే చ ఎత్ర, ధ్యాన యోగ సాధన ద్వారా నియంత్రించబడిన నియంత్రించబడిన చిత్తం అనేది ఎప్పుడూ కూడా ఉపరమతి అంటే స్టిల్గా, నిశ్చలంగా ఉంటుంది. ఆత్మన ఆత్మానం అంటే ఇక్కడ అలా నిశ్చలంగా ఉన్న మనసు పరమాత్మను ధ్యానించడం ద్వారా పవిత్రమై ఆత్మని ఏవ తుష్యతి, పవిత్రమై ఆ భగవంతుడి సాక్షాత్కారంలో ఎప్పుడూ కూడా పరమానంద స్థితిని పొందగలుగుతారు. సో ఇక్కడ ఏం చెప్తున్నారు అనంటే నిశ్చలంగా ఉన్న మనసు ద్వారా, ఈ నిశ్చలంగా ఎలా మారుతుందంటే ధ్యాన యోగ సాధన ద్వారా మారుతుంది మనసు నిశ్చలంగా. ఆ నిశ్చలమైన మనసు ద్వారా మనం ఇంతకు ముందు శ్లోకంలో తెలుసుకున్నాం, నిశ్చలంగా మనసు ద్వారా ఏమి సాధించగలుగుతాము అనంటే మన ఆత్మను సందర్శించగలుగుతాం. సో అదే ఇక్కడ ఆ పరమాత్మను సాక్షాత్కారం పొందగలుగుతారు అనేది చెప్తున్నారు. అలా పొందడం పొందినప్పుడు మనము ఇంకా ఎల్లప్పుడూ కూడా ఆ సచ్చిదానంద స్థితిలో సంతుష్టమై ఉంటాము అనేది ఇక్కడ తెలియజేస్తున్నారనమాట. సో ఆ సాక్షాత్కారం ఎందుకు పొందాలి మరి? ఇప్పటి వరకు కూడా నిశ్చల మనస్సు ద్వారా నిశ్చలంగా ఎందుకు ఉండాలి అని అంటే మనసు మనం ఆత్మను సందర్శించడానికి. ఆత్మను ఎందుకు సందర్శించుకోవాలి మనము? బయట చాలా ఉన్నాయి చూడు, ఈజీగా చూ చూసేయగలిగి ఇంత కష్టపడి ఇంత సాధన చేసి మనసుని నిశ్చలంగా చేసుకొని దాన్ని క్లియర్ చేసుకొని ప్యూరిఫై చేసుకొని మరి ఇంత కష్టపడి ఆత్మని ఎందుకు ఎక్కడో ఉన్న ఆత్మని, అంటే మనలోనే ఉంది కానీ అందులో అంతవరకు చేరాలంటే చాలా లేయర్స్ ని దాటుకొని వెళ్ళాలి కదా. ఇంద్రియాలు, మనసు, బుద్ధి ఇవన్నీ దాటుకొని ఇన్ని లేయర్స్ ని ఇన్ని గేట్స్ ని దాటుకొని ఆత్మని ఎందుకు మనము చూడాలి? బయట ఈజీగా కళ్ళు తెరిస్తే చాలు చూ చూసే విషయాలు మనకి చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో. మరి ఇంత కష్టపడి ఆ సాధన ఎందుకు చెయ్యాలి, ఆత్మనే ఎందుకు చూడాలి అని అంటే దానికి సమాధానమే ఈ శ్లోకం. పశ్యన్నాత్మని తుష్యతి. ఎప్పుడైతే నువ్వు ఆత్మను సందర్శిస్తావో ఆ భగవంతుడి సాక్షాత్కారం నీకు లభిస్తుంది. అంటే ఆ ప్యూర్ బ్లిస్ అనేది, ఆ ఎటర్నల్ బ్లిస్, ఆ పరమానంద స్థితిలో నువ్వు ఉంటావు. నువ్వు ఎప్పుడు కూడా ఇంకా ఆ ఆ బ్లిస్ ఎలా ఉంటుందంటే ఎప్పుడు కూడా అది డిస్టర్బ్ కాదు. నీకు ఎలాంటి స్థితులు, ఎలాంటి అవాంతరాలు, నీకు నచ్చిన విషయాలు, నచ్చని విషయాలు ఎలాంటివి నీ జీవితంలో వచ్చినా కూడా నువ్వు ఎప్పుడు కూడా కదా ఎప్పుడు ఆ ఎటర్నల్ బ్లిస్ లో ఉంటావు అది అనమాట. అందుకని నువ్వు ఆత్మను చూడాలి. ఆత్మను నువ్వు సాక్షాత్కారం పొందినప్పుడు ఇంకా ఆత్మ పరమాత్మ అనే వేరియేషన్ ఉండదన్నమాట. ఇంతవరకే మనం ఏం మాట్లాడుకున్నాం? మనము ఆత్మ, నేను ఆత్మ అనేది మాట్లాడుకున్నాము. సో ఆత్మ అంటే ఏం చెప్పుకున్నాము? పరమాత్మలో ఒక చిన్న పార్ట్ అనేది చెప్పుకున్నాము. సో నువ్వు ఎప్పుడైతే దాన్ని నిజంగా సందర్శిస్తావో నీకు అర్థమవుతుంది అక్కడ అసలు ఆ పరమాత్మకి ఆత్మకి డిఫరెన్సే లేదు, రెండూ ఒకటే అనేది నీకు అర్థమవుతుంది అర్థమవుతుంది అనమాట. అంటే ఏంటి, నీకు ఆ భగవత్ సాక్షాత్కారం నీకు లభించింది. ఆ భగవత్ సాక్షాత్కారమే లభిస్తే ఇంకేం కావాలి నీకు? ఆ ఎటర్నల్ బ్లిస్ అనేది నీకు లభించింది. సో ఆ బ్లిస్ ని నువ్వు పొందడానికి నీకు ఫస్ట్ ఆత్మ సాక్షాత్కారం అనేది, ఆత్మను నువ్వు చూడాలి. నీకు ఎంత కష్టమైనా ఇంక ఏ మానవుడి లక్ష్యమైనా అల్టిమేట్ గా అదే కదా, ఆ హ్యాపీనెస్ ని పొందడమే కదా. మరి నువ్వు హ్యాపీనెస్ ని పొందే మార్గం ఇక్కడ మనకు సూచించారు, అదే ఆత్మను సాక్షాత్కారం పొందడము, దర్శించగలగడము. నువ్వు పరమాత్మ వేరు కాదు అని అర్థం చేసుకున్నప్పుడు నీకు ఇంకా ఆ ఎటర్నల్ బ్లిస్ లో నువ్వు ఎప్పుడు ఉంటావు అని ఈ శ్లోకంలో మనకి తెలియజేస్తున్నారు. సో మీరు ఎప్పుడైనా మహాభారతము చూస్తే గనక అందులో అర్జునుడికి ఆ విశ్వరూపంని చూపించాడు, అది వేరే విషయం. కానీ దుర్యోధనుడికి కూడా ఒక ఒక సిచ్యువేషన్ లో చూపించాడనమాట. అంటే దుర్యోధనుడు ఎటు చూసినా అంతా కృష్ణుడే కనిపిస్తున్నాడు. ఈవెన్ తనని తన ఫేస్ నీళ్ళలో నీళ్ళలో చూసుకున్నా కూడా అక్కడ కూడా కృష్ణుడే కనిపిస్తున్నాడు అనమాట. సో అదొక చిన్న ఆ అంటే తనకి ఆ కృష్ణుడు ఆ పరమాత్మ తత్వాన్ని, అంటే ఇది వేరే స్టోరీ మహాభారతంలో వస్తుంది, మీకు వీలైతే అది చూడండి ఒకసారి. ఆ మహాభారతము సీరియల్లో మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే అన్నిటిలోనూ ఆ పరమాత్మని చూడగలగడం అంటే ఇంకా అక్కడ ఆత్మకి పరమాత్మకి, అంటే నాకు కృష్ణుడికి డిఫరెన్స్ లేదు, నేనే కృష్ణుణ్ణి అని అర్థం చేసుకోవడం అన్నమాట. సో ఆ అలా అర్థం చేసుకున్న క్షణం నీకు ఎలాంటి విషయాలు ఎలాంటి సంఘటనలు నీ జీవితంలో వచ్చినా కూడా నువ్వు ఎప్పుడు ఆ ఎటర్నల్ బ్లిస్ లోనే ఉంటావు అని చెప్పడమే ఈ శ్లోకం యొక్క అంతరార్థము. సో ఇది ఈ రోజు శ్లోకాలు. మనము ధ్యాన యోగంలోని పదిహేడు పద్దెనిమిది నుంచి ఇరవై శ్లోకాలు తెలుసుకున్నాము. మళ్ళీ రేపు ఇదే టైంకి తదుపరి శ్లోకాలతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. అందరికీ జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.